తల్లి ఆశీస్సులతో, గోపయ్య స్వామి ఆశీస్సులతో కేశ వెంకటరమణయ్య గారు, కేశ వెంకటరామయ్య గారు ఉన్నాయి.
మీ ఇష్టమా?
ట్రై చేస్తాను, రీప్లే చేస్తా ఉన్నాను. క్వాలిటీ బాగానే వస్తుంది కానీ హాట్స్పాట్ ఆన్ చేస్తాను.
బొమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మూడవ జత కోర్టు గేట్లో ఉన్నారా? గుర్రాల నాగేశ్వరరావు గారు దావులూరుపాలెం జత జతకు మధ్యలో గ్యాప్ లేదు. జత బయటకు వెళ్ళగానే జత లోపలికి రావాలి. మూడో జత గేట్లోకి వచ్చారా? ఉన్నారా? ఈలాతో కేకలతో కేరింతలతో మంచి ఉత్సాహాన్ని నింపండి జతకు, జత యజమానికి, సారథులకు కూడా.
రెండో జత అంట, రెండో బాగా జత అంట. ఒకసారి కాపీ చేసుకుని కరెక్ట్గా చేసుకుంటే
నేను టైప్ చేస్తే ఆడ కొడతాను. చూడు చూడు చేస్తాను.
మరి చెవులు మాట్లాడాలండి. మూడో జత సిద్ధంగా ఉందా?
గారు కొల్లిపర కొల్లిపర మండలం వారి జత ప్రదర్శన కొనసాగుతున్నాయి. సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ రావాలి, ఏలలు వేయాలి, కేకలు పెట్టాలా?
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై సెకండ్ల చివరి మండల జత కొట్టు బయట సిద్ధంగా ఉండాలా? అబ్బో, అబ్బో, రెండు చక్రాలు కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడో రౌండ్లో రెండో రౌండ్ లో వెనుకబడి మూడో రౌండ్ లో మంచి రేట్లు వచ్చాయి వల్ల అవకాశం ఉంది.
చెప్పావా?
వెంకటరామయ్య గారు, మీకు సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే, మూడు నిమిషాలు ఉంది.
అంతే, బాగా రెస్పాండ్ అవుతున్నారు జనం.
ఆ తర్వాత జత వారు బొమ్మ శ్రీనివాస రెడ్డి గారు బయలుదేరి రావాలా కోర్టు దగ్గరికి?
బొమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి మూడవ జత రెడీగా.
ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా రెండు నిమిషములు మాత్రమే, రెండు నిమిషములు ఉంది. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా? అటుపై నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్న అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఒక్క అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు మాత్రమే
అంతేనా?
అంతే.
వా
పోరాటం చేయాలా?
మీకు సమయం నలభై సెకండ్లు మాత్రమే.
ఓ సూపర్.
రావాలా కేకలు, రావాలా కేకలు, పెట్టాలా? ముప్పై సెకండ్లు మాత్రమే. తర్వాత జత వారికి సిద్ధంగా ఉండాలా? పది సెకండ్లు మాత్రమే.